Ugadi సందర్భంగా క్రోధినామ ఉగాది సంవత్సరంగా సంబంధ సందర్భంగా అందరికీ దివ్యమైనటువంటి ఆశీస్సులు, ప్రతి ఒక్కరికి ఆశీస్సులు. ఈ క్రోధి నామ సంవత్సర ఉగాది ఈ సంవత్సరం అంతా చాలా భయంకరంగా ఉంటుందని అంతా భయపడుతున్నారు, జ్యోతిష్కులు కూడా భయపడుతున్నారు. ఎటువంటి భయపడాల్సిన పని లేదు. క్రోధి అంటే క్రోధంగా, కోపం కాదు. క్రోధి అంటే ఫోకస్, కాన్సన్ట్రేషన్. మనం ఒక పని చేయాలంటే సీరియస్గా పని చేస్తాం, అట్లా చేస్తేనే దాంట్లో విజయం వస్తుంది. ఈ సంవత్సరం ప్రపంచానికి మేలు జరుగుతుంది కానీ కీడు జరగదు. మీ అందరికీ దివ్యమైనటువంటి ఆశీస్సులు. గ్రహాలు ఎట్లా ఉన్నప్పుడు కూడా గ్రహాలన్నిటికీ అధిపతి అయినటువంటి గురుగ్రహం యొక్క అనుగ్రహం మనకుంటే అన్నీ బాగానే ఉంటాయి. భారతదేశం ఈ సంవత్సరం శక్తివంతమైన దేశంగా రూపుదిద్దుకుంటుంది, ప్రపంచాన్ని నడిపించే స్థాయికి వస్తుంది. ఆశీస్సులు ప్రతి ఒక్కళ్ళకి దివ్యమైన ఆశీస్సులు. ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ప్రతి ఒక్కళ్ళు ఆనందంగా సంతోషంగా ఉండాలని, ప్రతి ఒక్కళ్ళు భారతదేశం యొక్క ప్రగతిని గురించి ఆలోచించాలని, మేధాశక్తిని సమాజ వికాసానికి ఉపయోగపడేట్టుగా చేసే విధంగా నడవాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ మీ అందరికీ దివ్యమైన ఆశీస్సులు.